ఈవేళ మీకు నేను కాలీఫ్లవర్తో కర్రీ చూపిస్తున్నానండి. మసాలా వేయక్కర్లేకుండా కొంచెం ఇది హాట్ వాటర్ పెట్టేసి ఎప్పుడైనా సరే మనం కడుక్కుంటూ ఉండాలి. కాలీఫ్లవర్ చిన్న చిన్న పురుగులైనా అలాంటివి ఉంటూ ఉంటాయి మనకి గ్రీన్ కలర్వి. అయితే కొంచెం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఒక 2 స్పూన్లు అయితే మాత్రం కారం తీసుకున్నాను. ప్లస్ ఏంటంటే కొంచెం కారం అంటే మన దీనికి తగ్గట్టు అనమాట, ఎంత వేసుకోవాలో సాల్ట్ అంతే వేసుకుంటాను అనమాట. నెక్స్ట్ జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఒక 4 ఉల్లిపాయలు మీకు. నెక్స్ట్ ఈ మూడే మూడు టమాటాలు కూడా శుభ్రంగా కడిగేసుకున్నాం. మీకు నేను చూపించేది ఏంటంటే కాలీఫ్లవరు ఉల్లి కారం పెట్టి కూర. అందులోనూ నేను మసాలా ఐటమ్స్ అంటూ ఇందులో ఏమీ నేను చూపించలేదు, వెయ్యకుండా వండుకుంటాం అనమాట. మేము ఈ విధంగానే వండుతాను. అయితేను పచ్చి కారం నేను వేసేది. నేను ఉల్లికారం అంటే వేయించే రకంలో ఒకటి ఉంటుంది, ఇది మీకు చూపించేది నేను పచ్చికారం. నేను కత్తిపీట నాకు అలవాటు ఉంది, చాకు తోటి తరుగుతాను. కాకపోతే ఇవైతే కొంచెం పీసులు పీసులాగా ఈజీగా చేయడానికి ఉంటుంది. ఈ కాడలతో కూడా పచ్చడి చేసుకుంటారటండి, మీకు నేను అది కూడా చూపిస్తాను. కొంచెం ఈ సైజు చపాతీ కూరలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీలోకి బాగుంటుంది ఈ కర్రీ, ప్లస్ పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తరిగేసుకుని హాట్ వాటర్ వేడి నీళ్ళు మరుగుతున్నాయండి. వేడి నీళ్ళు వేసేసి ఒక్క 5 నిమిషాలు అనమాట, గమ్మున అయిపోతుందండి ఈ కర్రీ మాత్రం. ఈ విధంగా మనం మిక్సీ ఆడేసుకుందాం. పచ్చి ఉల్లిపాయలు 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. సరిపోతే కూడా మళ్ళీ మనం కావాలంటే కూడా వేసుకోవచ్చు, అందుకని 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం సాల్ట్ అయితే మాత్రం హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ సరిపోతుంది. జీలకర్ర ఒక స్పూన్ అండి, హాఫ్ స్పూన్ సరిపోతుంది. కొంచెం బరకగా అయితే మాత్రం నేను మిక్సీ ఆడానండి. ఇది మాత్రం ఒకసారి వేయించేస్తాను, ఏంటంటే కొంచెం పచ్చిపోతుంది కాబట్టి వేయించేస్తాను. ఇందులో నేను చింతపండు ఎందుకు వేయలేదంటే టమాటా వేసాను కాబట్టి చింతపండు అవసరం లేదంటే పులుపు సరిపోతుంది. నేను డైలీ వంటకైతే మాత్రం వేరుశనగ నూనె అయితే వాడతానండి. వేరుశనగ నూనె చాలా బాగుంటుంది, స్మెల్ ఎంత బాగుంటుందో వేగుతుంటే. కొంచెం పచ్చిపోయి 5-5 నిమిషాలు చాలండి, ఎక్కువసేపు అక్కర్లేదు. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసేసుకుందాం.
నా వీడియోలో మీకు ఎప్పుడైనా ఒకటి గమనించారో లేదో, నేను చేస్తున్నవి చెప్తాను, నేను వెళుతున్నవి చెప్తున్నాను. ఇంకా లేనివి అయితే మాత్రం నేను ఎప్పుడు ఏమి చెప్పలేదు. అంటే నాకున్న అలవాటు అది, నేను చేస్తుంది అయితే మాత్రమే నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే లేనిది చెప్పుకుంటే మనకు కలిసి వచ్చేది ఏంటి చెప్పండి. అందుకని అలాంటివి నేను నా వీడియోలో నేను చెప్పను. టమాటాలు ఈ విధంగా వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఇందులో ఉప్పు అవి ఉన్నాయి కాబట్టి మగ్గుతుంది. నేను ఏం చేస్తానంటే కొంచెం కంచం పెట్టేసి ఆవిరి మీద మగ్గ పెడతానండి. ఇవి బాయిల్ చేయకుండా ఇలా ఆవిరి నీళ్లు పెట్టేసి దీని మీద మగ్గిపోతుంది. ఒక్క పావు గంటలో కూర అయిపోతుంది మీకు. మధ్యలో ఒక్కసారి తీసి ఎలా ఉందో ఒకసారి కదిపితే మళ్ళీ మగ్గుతుందండి. వాటర్ పోయక్కర్ లేకుండా ఈ ఆవిరి నీళ్ళు, టమాటా వాటర్ ప్లస్ కొంచెం ఉప్పు సరిపోతాయండి. ఈ వాటర్ మళ్ళీ మనం వేరే వేయక్కర్లేదు. ఈ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది, 10 నిమిషాలు అయిపోతుంది. సరే అయితే ఇలా వండేవారండి మా అమ్మగారు. అది మునుపు కూరలు ఏ కూరలైనా సరే నీళ్లు తీసేసి ఉడకబెట్టేస్తూ ఉంటారు. అలా కన్నా ఈ విధంగా వండుకుంటేనే మనకి బెస్ట్. ఎలా ఉందో చూద్దాం. కూర అయిపోయిందండి. చెప్తున్నాను కదా, 15 మినిట్స్ అంతే కూర బాగా మగ్గిపోయింది. చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొత్తిమీర వెయ్యట్లేదండి. ఇదేంటో మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా. కొంచెం కసూరి మేతి అండి వేస్తారు, ఫ్లేవర్ బాగుంటుంది కూరలోకి. నేను ఈ విధంగా కొంచెం నలిపేసి వేసేసాను. కొంచెం మసాలా స్మెల్ లాగా వస్తుంది, మసాలా కూర స్మెల్ వచ్చినట్టు. మా అబ్బాయి అనేస్తున్నాడు అప్పుడే మసాలా వాసన వస్తుంది, రెస్టారెంట్లో కర్రీ లాగా స్మెల్ వస్తుందండి. ఇది వేస్తాను. కూర అయితే మాత్రం చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా బాగుందండి కూర. మీరు ఎప్పుడైనా సరే సింపుల్గా మసాలా వేయక్క లేకుండా మనకి ఈ విధంగా ఉల్లిపాయ టమాటా తోటి, ఇందులో అందరూ కొంచెం బంగాళదుంప వేసుకుంటారు, చిక్కుడుకాయ వేసుకుంటారు. అయితే ఇద్దరు మనుషులకి అయితే మాత్రం ఇంతకన్నా కూర ఎక్కువ వేస్ట్ అండి నన్ను అడిగితే. సాయంత్రం మళ్ళీ ఏదో వేపుడు అవుతుంది. అందుకని నాకు ఈ విధంగా అయితే మాత్రం మాకు సరిపోతుంది. కానీ అలా అందరూ ఉన్నప్పుడు వేసుకుంటే కొంచెం కూర ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ చపాతీలు పూరీలు అలాంటివి చేసుకున్న రోజున కూడా రైస్లోకి బాగుంటుంది, వీటిలోకి బాగుంటుంది అనమాట ఆ విధంగాను. సరే అయితే నా కూర అయితే మాత్రం అయిపోయిందండి. కొంచెం మీకు చూపిస్తాను మళ్ళీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.